Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో అంటే కొత్త కొత్త అమ్మవార్ల గురించి, స్వామి గురించి ఇక్కడ ఈ క్షేత్రం ఉంది అని కానివ్వండి, ఇక్కడున్న అమ్మవారిని ఆరాధిస్తే ఈ విశేషం అని చాలా వరకు వింటూ ఉన్నాం. అంటే వారాహి అమ్మవారి గురించే కానివ్వండి, బగలాముఖి ఇలా అంటే దశమహావిద్యలో ఉన్న అమ్మవారి గురించి ఈ మధ్యకాలంలో విన్నాము, చాలా మంది ఆచరిస్తున్నారు. అది పక్కన పెడితే సమంత గారి వివాహం తర్వాత ఎక్కువగా అందరిలోకి వచ్చిన దేవత లింగభైరవి అమ్మవారు. అంటే ముందు నుంచే ఉన్నప్పటికీ ఇప్పుడు ఎక్కువగా అమ్మవారి గురించి మనం వింటూ ఉన్నాం. ఓన్లీ ఈషా ఫౌండేషన్లో మాత్రమే ఉంది ఈ అమ్మవారి క్షేత్రము అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. అసలు ఎవరు ఈ లింగభైరవి అమ్మవారు? ఈ అమ్మవారికి సంబంధించిన క్షేత్రాలు ఇంకెక్కడైనా ఉన్నాయా? పురాణాల్లో శాస్త్రాల్లో ఎవరైనా దేవతలున్నా మన సనాతన ధర్మానికి సంబంధించి అయినా ఖచ్చితంగా వివరణ ఉంది అంటారు. ఈ అమ్మవారికి సంబంధించిన వివరణ ఎక్కడైనా ఉందా?
చాలా మంచి ప్రశ్న అండి. అంటే ఇప్పటి వరకు అంటే లింగ భైరవి అనేటటువంటి పేరు చాలామంది వినకపోవచ్చు. కానీ శాస్త్రంలో లింగ భైరవి మనకు రూరు భైరవులు ఉంటారు. అలాగే మనకు ఈ యొక్క అష్టభైరవులు అని ఉంటూ ఉంటారు. అలాగే మనకు త్రిపుర భైరవులు అని చెప్పేసి వింటూ ఉంటాము. అంటే ఆ తత్వానికి సంబంధించిన అంతర్గత దేవతయే లింగ భైరవి అమ్మవారి యొక్క స్వరూపము. అది ఒక స్తంభాకారంలో ఉండేటటువంటి తల్లిగాను, ఆ స్తంభాకారంలో మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిగుణాత్మికా తత్వముతో కూడుకొని ఉన్నటువంటి క్షేత్రమే లింగభైరవి యొక్క క్షేత్రము. ఇది ఢిల్లీలో ఉన్నటువంటి సేలంలో ఒకటి ఉంది. అలాగే కాశీలో కూడా అంతర్గతంగా ఉంది. ఎవరైనా వెళ్ళారో లేదో నాకు తెలియదు కానీ కాశీలో కూడా లింగభైరవి అమ్మవారి యొక్క స్వరూపం ఉంది. అది అంతర్గతంగా చాలా తక్కువ మందికే తెలుసు, అక్కడ చాలా మందికి తెలియకపోవచ్చు. ఆ తర్వాత మనకు నేపాల్లో కూడా లింగభైరవి అమ్మవారి యొక్క ఆలయం కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఈషా ఫౌండేషన్లో మనకు అందరికీ తెలిసినటువంటిది లింగభైరవి యొక్క ఆలయం. ఇలా అమ్మవారి యొక్క తత్వములలో ఉన్నటువంటి లింగభైరవి యొక్క క్షేత్రాలు చాలా మట్టుకు ఉన్నాయి. కొంతమంది దానిని తెలుసుకోలేకపోవడం అనేటటువంటిది ఒకటి కావచ్చు, లేదా ఆ అంటే ఆ రూపానికి ఏం పేరుందో తెలియనటువంటి వాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ అమ్మవారి యొక్క స్వరూపం స్తంభాకారంగా ఉండి, ఆ అమ్మవారి యొక్క స్వరూపం అర్ధనారీశ్వర తత్వంలో ఉండి, దానికి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటి త్రిగుణాత్మిక గుణాలతో కూడుకొని ఉండేటటువంటి స్వరూపమే లింగభైరవి యొక్క స్వరూపము. ఇది ఈ యొక్క కాలంలో చిట్ట చివరి యొక్క రూపం ఏదైనా ఉందంటే లింగ భైరవి యొక్క తత్వం కలిగినటువంటి రూపము. ఈ లింగ భైరవి అనేటటువంటి అమ్మవారిని ఆరాధించడం యోగ సాధనలో ఒక గొప్ప అయినటువంటి క్రియగా మనకు శాస్త్రం చెప్పబడినటువంటి అంశాలు.
ఓకే.
మనకు దశమహావిద్యలలో రూపాలు ఏ రకంగా ఉంటాయో ఈ లింగ భైరవి అమ్మవారి యొక్క రూపం కూడా ఉగ్రమైనటువంటి స్వరూపంగా ఉంటూ ఉంటుంది.
అమ్మవారికి చేతులు కూడా ఎక్కువగా ఉన్నట్లుగా మనకు
మనకు ఓన్లీ ఇది స్తంభాకార రూపంలో ఉండి లింగతత్వంగా కనిపించేటటువంటి స్వరూపం లింగ భైరవి యొక్క అమ్మవారి యొక్క తత్వము.
ఓకే.
కాబట్టి దీనికి మనకు చేతులు ఉండడం కానీ కాళ్ళు ఉండడం కానీ, ఇప్పుడు శివలింగ ఆకారం ఎలా ఉంటుంది అదే తత్వంలో కూడుకున్నటువంటిది లింగ భైరవి యొక్క తత్వము. ఇది అమ్మవారి పార్వతీదేవి నుంచి ఉద్భవించినటువంటి రూపం ఈ లింగ భైరవి తత్వం యొక్క రూపము.
ఓహ్!
ఇది ఎప్పుడు ఉద్భవించింది అని అంటే గనక త్రిపురాసురుడు అనేటటువంటి రాక్షసును సంహారం చేసేటటువంటి సమయంలో అమ్మవారికి ఒక మహాకాళి యొక్క రూపం ఉద్భవించడం జరుగుతుంది, అందరికీ తెలుసు.
అవునండి.
ఆ కాళీ అవతారం నుంచి ఉద్భవించినటువంటి తత్వమే లింగభైరవి యొక్క తత్వము.
హ్మ్.
ఆమె కేశపాశముల నుండి ఉద్భవించినటువంటి తత్వము లింగభైరవి తత్వము అనేటటువంటిది విధానం కొన్ని పురాణాల్లో చెప్పడం జరిగింది.
ఆహా!
ఇంకా అనేక పురాణాల్లో అనేక సందేశాలు చెప్పడం జరిగింది. కానీ ఇది పార్వతీదేవి యొక్క అంశ ద్వారా ఉద్భవించింది కాబట్టి ఇది లింగభైరవి తత్వంగా ఇప్పటికీ కూడా విరాజిల్లేటటువంటి స్వరూపంగా పూజించుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది అర్ధనారీశ్వర తత్వంగా కొంతమంది పూజిస్తూ ఉంటారు, అమ్మవారి తత్వంగా కొంతమంది పూజిస్తూ ఉంటారు. దీనికి శివారాధనతో పాటు అమ్మవారి యొక్క ఆరాధన రెండింటినీ కూడా ఏకీకృతం చేసి పూజిస్తూ ఉంటారు. లింగభైరవి అమ్మవారి యొక్క ఆలయంలో ఎక్కువగా ఆడవాళ్ళు పూజారులుగా ఉండడానికి ఇది ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి అక్కడ క్రమ పద్ధతులు అనేటటువంటి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. లింగభైరవి యొక్క క్షేత్రము శివతత్వాన్ని అనుసరించి ఉంటుంది, అమ్మవారి యొక్క తత్వాన్ని అనుసరించి ఉంటుంది.
ఓకే.
పూజా విధానాలు కూడా ప్రత్యేకంగా ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అమ్మవారికి ఎర్రటి రంగు అంటే చాలా ఇష్టము. అమ్మవారికి ఇష్టమైనటువంటి పుష్పములు వచ్చేసి మందార పుష్పములు అంటే చాలా ప్రీతికరం.
ఎరుపు రంగు.
అమ్మవారికి మందార పుష్పాలతో మనం పూజ చేశాము అని అంటే గనక అమ్మవారు చాలా సంతోషభరితురాలయ్యేటటువంటి అవకాశాలు కూడా ఈ పుష్పాలకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఇప్పుడు అమ్మవారు అంటే ఉగ్ర రూపమే అన్నారు ఒక రకంగా.
కాబట్టి అవునండి, ఉగ్రరూపము అందరూ ఆరాధించు.
అందరూ ఆరాధించొచ్చంటారా?
ఉగ్రస్వరూపము అనేటటువంటి ఎందుకు ఉద్భవించింది? యుద్ధ సమయంలో అమ్మవారు భీకరమైనటువంటి శక్తి సామర్థ్యాలతో యుద్ధం చేసింది కాబట్టి అదే స్వరూపంలో మనం కొలుస్తూ ఉన్నాము.
ఇక్కడ.
అమ్మవారు ఉగ్రస్వరూపం ఉన్నప్పటికీ కూడా భక్తులను కరుణించేటటువంటి తల్లిగానే ఉంటుంది.
హ్మ్.
ఎవరికి ఉగ్రరూపం కనిపిస్తుంది? రాక్షసులకు, మనసులో చెడు ఆలోచనలు ఉన్నటువంటి వాడికి, క్రూరత్వం ఉన్నటువంటి వాడికి, ప్రజల వద్ద అన్యాయం చెయ్యాలి అనేటటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి వాడికి అమ్మవారు ఉగ్ర స్వరూపంగా కనిపించి అలాంటి వారిని ఇబ్బంది పెడుతుంది తప్ప, అమ్మవారు ఉగ్ర స్వరూపం ఉన్నప్పటికీ కూడా అమ్మవారిని మనం అర్చించిన పూజించిన ఆ తల్లి యొక్క కరుణ ఒకేలా కనిపిస్తుంది.
హ్మ్.
మహాకాళి స్వరూపం చూడండి, ఉండడానికి ఉగ్ర స్వరూపం ఉన్నా ప్రతి ఒక్కరూ పూజిస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరూ ఆరాధన చేస్తూ ఉంటారు.
అవును.
దసరా నవరాత్రులు వచ్చాయంటే కలకత్తా కాళీమాతకు విశేషంగా పూజ చేస్తూ ఉంటారు.
అమ్మవారి యొక్క తత్వం ఉగ్రరూపము. కానీ అమ్మవారిచ్చేటటువంటి దయ సాత్వికమైనటువంటి రూపము. కనుక అమ్మవారిని లింగభైరవి అమ్మవారి యొక్క క్షేత్రం చాలా శక్తివంతమైనటువంటి క్షేత్రం.
హ్మ్. అంటే అమ్మవారు భక్తులకి ఉగ్రం గాదు, దుష్టులకి ఉగ్రం.
దుష్టులకే ఉగ్రం కదమ్మా! భక్తులకే ఉగ్రమైతే ఇంకెవరైనా పూజిస్తారా?
అవును.
దగ్గరికి వెళ్ళడానికి గూడా భయపడతారు. అమ్మ అమ్మ యొక్క తత్వం ఏ విధంగా ఉంటుంది అనంటే గనక దుష్టులకు ఆ అమ్మవారి యొక్క స్వరూపం ఎప్పుడు ఉగ్రంగానే కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు ఉగ్రంగా ఉన్నప్పటికీ భక్తులకు అమ్మగా దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మ కళ్ళు కూడా ఆ అమ్మవారిని చూస్తే సాత్వికంగానే కనిపిస్తుంది. పెద్ద భయమేమీ అనిపించదు. కానీ తప్పు చేసే ప్రతి వారికి అమ్మవారు సాత్వికంగా ఉన్న ఉగ్ర స్వరూపంగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ మీరు ఒకటి ఎప్పుడైనా గమనిస్తే గనక విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క క్షేత్రానికి ఎప్పుడైనా వెళితే గనక అక్కడ ఎవరైతే చెడ్డ మనస్సుతో గాని, కల్మషమైనటువంటి మనస్సుతో గాని, లేదా మనస్సులో ఏదైనా వికారం పెట్టుకొని గనక అమ్మవారి దగ్గరికి వెళ్ళామనుకోండి, అమ్మవారిని చూస్తే రెండు కన్నులు సరిపోవు.
హ్మ్.
అలాంటి అమ్మవారు కూడా ఉగ్ర దర్శనమిస్తుందట చూసేవాడికి.
ఓహోహో!
అలాగే మనసులో ఏ కల్మషం లేకుండా ప్రశాంతమైనటువంటి మనసుతో ఉన్నామనుకోండి, అమ్మవారు ఉగ్ర స్వరూపం ఉన్నప్పటికీ, అలంకరణ చేసినప్పటికీ సాత్వికమైనటువంటి స్వరూపంగా కనిపిస్తుందట. అది ఇప్పటికీ కూడా ప్రాచుర్యంలో ఉంది.
హ్మ్.
అంటే అమ్మవారు ఎవరికి ఎలా దర్శనమివ్వాలి, ఎవరికి ఏ రూపంగా దర్శనమివ్వాలి అనేటటువంటిది అమ్మవారు ముందే గ్రహించి ఆ వాళ్లకు ఆయా రూపాల్లో కనిపిస్తుందట.
ఇప్పుడు విశేషంగా లింగభైరవి అమ్మవారి ఆరాధన చెయ్యాలి అనంటే, అంటే ఒక్కొక్క రూపంలో ఉన్న ఒక్కొక్క భగవత్ స్వరూపాన్ని ఆరాధిస్తే ఒక్కొక్క ఫలితం అంటూ ఉంటారు.
అవునండి.
మరి ఈ అమ్మవారిని ఆరాధించాలి అనంటే ఎటువంటి విశేషమైన ఫలితం వస్తుంది అంటారు?
ఇక్కడ లింగభైరవి అమ్మవారి యొక్క క్షేత్రం యోగ సాధనకు కేంద్రం లాంటిది మాత్రమే. ఇక్కడ ప్రత్యేకంగా మనం అన్ని దేవతలకు పూజ చేసినట్టుగా ఈ అమ్మవారికి అలా ప్రత్యేకమైన పూజలు ఉండవు.
ఓకే.
అమ్మవారికి ధ్యానము, అనుష్ఠానము, మౌనము ఈ 3 మాత్రమే ఇష్టము.
హుహుహు.
అంటే అమ్మవారి యొక్క ఇప్పుడు ఓంకార తత్వాన్ని ముందర పెట్టుకొని చాలామంది యోగ సాధనలో కూర్చుంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా అంటే మెడిటేషన్‌లో కూర్చుంటూ ఉంటారు.
హ్మ్. మెడిటేషన్‌లో.
అలాగే ఆ లింగభైరవి అమ్మవారి యొక్క క్షేత్రం కూడా మెడిటేషన్‌కి ఒక ఆధ్యాత్మిక కేంద్రము.
హ్మ్. హ్మ్.
యోగ సాధనకు ఆధ్యాత్మిక కేంద్రము. అలాగే అక్కడ అమ్మవారిని మన మనస్సులో నింపుకొని ఉండేటటువంటి కేంద్రం ఆధ్యాత్మిక కేంద్రం లింగభైరవి అమ్మవారి యొక్క క్షేత్రము. అక్కడ ప్రత్యేకంగా వాళ్ళు ఆచరించే పద్ధతులు వాళ్ళు ఆచరిస్తారు తప్ప, మనం వెళ్ళి ప్రత్యేకంగా ఏదైనా చెయ్యాలి అంటే కుదరదది. అది వాళ్ళు మాత్రమే చేసేటటువంటి ఒక ప్రక్రియ. అది కూడా లింగభైరవి అమ్మవారి యొక్క క్షేత్రం అనేటటువంటిది ఈషా ఫౌండేషన్‌లో యోగ సాధనకు, ఆధ్యాత్మికతకు రూపొందించేటటువంటి ఒక ప్రదేశమే తప్ప, అక్కడ మనలాగా ప్రతిరోజు పూజలు, ప్రతిరోజు పునస్కారాలు అట్లా ప్రత్యేకంగా ఏమి ఉండవండి.
అంటే మంత్రము, నామము అవన్నీ ఏముండవు.
మంత్రము, నామం ఏమి ఉండవండి.
ఓకే.
అది ఆ విగ్రహాన్ని దైవతత్వం కాబట్టి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో అక్కడ నిర్ణయించినటువంటి వాళ్ళు మాత్రం దానికి కైంకర్యాలు చేస్తారు తప్ప, మనము కేవలం దాని ముందర కూర్చుని మెడిటేషన్ చేసుకోవడము, యోగ సాధన చేసుకోవడము, ఆ అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ యోగం అంటే ధ్యానంలో కూర్చోవడం, ఇవి మాత్రం చేసుకుంటే సరిపోతుందండి.
ఓకే.
ఇంకా నిజానికి ఏంటి అంటే ఈ కలియుగంలో పూజా పునస్కారాలకు మించినటువంటి తత్వం ఏదైనా మనము చేసుకోవాలంటే యోగ సాధన.
Okay sir.
యోగ సాధన ఆధ్యాత్మికంగా అమ్మవారిని మనము మనలో ఐక్యం చేసుకోవాలి అని అనుకుంటే దానికి మెడిటేషన్ is most important. అంటే మనం ప్రశాంతంగా కూర్చుండి అమ్మవారితో మాట్లాడాలి అని అనుకుంటే ఒక్కసారిగా మనము ఆ మెడిటేషన్‌లోకి వెళ్ళిపోవాలి. సహస్రాది చక్రాలను యాక్టివేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం సృష్టిలో ఇది కాదు, లేదు అనకుండా ఏది లేదు. ఎప్పుడైతే మన శరీరం మన ఆధీనంలో ఉండి సహస్రాది చక్రాలు యాక్టివేట్ అవ్వడం మొదలవుతాయో అప్పుడు నేరుగా భగవంతుడితో మాట్లాడే శక్తి సామర్థ్యాలు కూడా మనకొస్తాయి అని చెప్పేసి పతాంజలి యోగ సూత్రంలో రాసి ఉన్నటువంటి సంఘటనలు కూడా మనం కొద్దిగా ఆ దాన్ని నెమరు వేస్తే గనక అది మనకు అర్థమవుతుంది. అది యోగ సూత్రంలో ఉన్నటువంటి ఒక మార్గము. ఆధ్యాత్మికతకు పైగా ఉన్నటువంటిది యోగ శాస్త్రము. దాన్ని చేరుకోవాలంటే ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకోవడము, అక్కడ ఉండి అక్కడ కేవలం దర్శనం చేసుకుని వచ్చామంటే కాదు, తప్పనిసరిగా ఓ 11 రోజులో, ఒక 21 రోజులో, ఒక అంటే సాధనగా చేసుకోవడానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఈషా ఫౌండేషన్‌కి వెళ్ళొచ్చండి.
సాధన చేసుకోవడం. సమంత గారి ఆరోగ్య పరిస్థితి కూడా ఇక్కడ అమ్మవారిని అంటే దర్శించుకున్న తర్వాత, అక్కడ ధ్యానం చేసిన తర్వాతే మెరుగుపడింది అని.
100% అండి. చాలా చాలా మంచి మాట. ఇది నిజంగా ఈషా ఫౌండేషన్‌లో సమంత గారు ఇన్ని రోజులు కాలాన్ని వెళ్ళదీయడానికి కారణం ఏంటంటే, ఆమె యోగ సాధనలో ఒక ఉచ్చిష్టమైనటువంటి విధానానికి వెళ్ళింది. అలాగే ఆమె తన యొక్క ఆరోగ్యాన్ని కుదుటపరుచుకోవడానికి, ఆమె యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ఆమె అక్కడ చాలా రకాలుగా ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాలు విజయవంతంగా సఫలీకృతమయ్యాయి. ఇప్పుడు సమంత గారి యొక్క ఆరోగ్యం చాలా బాగుంది. అందుకే వివాహం చేసుకోవడానికి ముందుకెళ్ళింది అనేటటువంటిది కూడా ఇక్కడ ఆ ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా తెలిసినటువంటి మాట. అలాగే ఆమె ఆరోగ్య సమస్యలతో చాలా మట్టుకు ఇబ్బందులు పడిందని గతంలో మనము చాలా మట్టుకు మాట్లాడుకున్నాము. ఇప్పుడున్నటువంటి ఆరోగ్యరీత్యా ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆమె చేసినటువంటి యాక్టివిటీస్ కావచ్చు, ఆమె చేసినటువంటి సేవలు కావచ్చు, ఆ అమ్మవారు ఆ సమంత గారికి ఆయుర ఆరోగ్యాదులు ప్రసాదించిందండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.